హైదరాబాద్ కు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేరుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఘన స్వాగతం పలికారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అయితే తిరుపతి పర్యటన అనంతరం హైదరాబాద్ చేరుకున్నారు. ప్రజెంట్ మనం ఆ విజువల్స్ చూడొచ్చు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకైతే సీఎం రేవంత్ రెడ్డి ఘన స్వాగతం పలికారు. అక్కడ సీఎం రేవంత్ రెడ్డి అలాగే గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, పొన్నం ప్రభాకర్ వీరందరూ కూడా రాష్ట్రపతికి అయితే ఘన స్వాగతం పలుకుతున్నారు. హైదరాబాద్కు వచ్చారు రాష్ట్రపతి.